Hello everyone, welcome back to our channel Sns talks. మన ఛానల్ని కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మీకు లాస్ట్ వీడియోలో చెప్పా కదా, తిరుపతి నుంచి రిటర్న్ అయ్యేటప్పుడు కొన్ని ప్లేసెస్ విజిట్ చేసామని చెప్పి, ఆ కొన్నిట్లో ఇదొకటి. మనం ఇప్పుడు అక్కడికే వెళ్తున్నాం. అంత ఐడియా లేకపోయినా కానీ గూగుల్ మ్యాప్స్లోకి వెళ్ళి penchalakona నరసింహాస్వామి temple అని చెప్తే ఈజీగా లొకేషన్ చెప్పిద్ది. మేము కూడా అలానే వెళ్ళామనుకోండి.
గాయ్స్, ఖచ్చితంగా విజిట్ చేయాల్సిన ప్లేస్ తిరుపతి. ఎవరైనా వెళ్తే ఖచ్చితంగా విజిట్ చేయండి. ఒక 20 కిలోమీటర్స్ 30 కిలోమీటర్స్ దూరంలోనే ఉంటుంది. మౌంటైన్స్ మీద మంచు కురుస్తా నాకు చాలా నచ్చింది వ్యూ. ఇక్కడ ఫెసిలిటీస్ కానీ బాగానే ఉన్నాయి. మా నిహాంత్ గాడైతే నా చేతులు తప్ప అందరి చేతిలో ఉంటున్నాడు వాడు. నేనైతే ఈ వీడియోస్ తీయలేదు గాయ్స్, మా అన్నయ్య తీశాడు. వాడికి ఆ లొకేషన్ నచ్చి తీశాడు. వాడి కెమెరా బాగా వచ్చింది నా కెమెరా కన్నా. ఎంత మంచిగా వీడియోస్ తీసుకుందాం అనుకున్నా కానీ వీడియోస్ ఫోన్స్ అలౌ చేయట్లేదు గుళ్ళోకి, ఎందుకో తెలియదు. కానీ అక్కడ మాత్రం కొంచెం ఫీల్ అయ్యా. మేము ఇంకా కొబ్బరికాయలు తీసుకుందామని చెప్పి వచ్చాము. 100 రూపీస్ చెప్పారు కొబ్బరికాయ అండ్ మిగతావి ఉంటాయి కదా జాకెట్ ముక్క అలాంటివి. ఇక్కడ ఏంటంటే 2 టెంపుల్స్ ఉన్నాయి. స్ట్రైట్కి వెళ్తే నరసింహస్వామి temple ఉంటుంది, అక్కడి నుంచి రైట్ సైడ్ తిరిగితే లక్ష్మీదేవి temple కనబడిద్ది. ఫస్ట్ అయితే నరసింహస్వామి దగ్గరికి వెళ్ళాము. temple కట్టడం కూడా ఏటవాలుగా కట్టారు. ఆ కట్టడం వెనక కూడా ఏదో ఒక రహస్యం దాగి ఉంటుంది అని చెప్పి అనుకున్నాం నేను మన్నాయి. అక్కడి నుంచి లక్ష్మీదేవి temple దగ్గరికి వెళ్తున్నాం. నేను అక్కడ అదే చెప్తున్నాం కదా. ఇప్పుడు మధ్యలో కోనేరు కానొచ్చింది. మేమందరం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం, మునుగుదాంలే అని చెప్పి. అక్కడ ఏంటంటే దర్శనం అయిపోయిన తర్వాత మునగకూడదు, స్నానం చేయకూడదు అన్నారు, దరిద్రం అన్నారు. ఏం చేస్తాం, అప్సెట్ అయ్యి ఇంకా సైలెంట్గా దర్శనం చేసుకున్నాం. ఫస్ట్ temple బయట నుంచి వీడియో తీస్తుంటే ఒక ఆమె చూసి not allowed అమ్మా అని చెప్పి చెప్పింది. పెద్ద సాహసాలు ఏం చేయకుండా సైలెంట్గా జోబులో పెట్టుకున్నాడు మా అన్నయ్య ఫోన్. అన్నా అక్కడ కానీ కోనేరు ఉంటుంది, మీరంత బాధపడాల్సిన అవసరం లేదు అని చెప్పి చెప్పాడు. మేము వెళ్ళిన ఊరి పేరు నర్రపాడు వెంగమాంబ పేరంటాల దేవస్థానము. ఇక్కడ పిక్చర్ యాడ్ చేస్తా చూడండి. గుడి వెనకాతలే కోనేరు ఉంది. ఫస్ట్ అలా దిగాము, ఇంకా బట్టలు తీసుకొని కోనేరు దగ్గరికి వెళ్ళాం. వెళ్ళి చూడంగానే అసలు వాటర్ అస్సలు లేవు, కోనేరు ఎండిపోయింది. మేము వెళ్ళిన టైం కూడా మధ్యాహ్నం 1 అలా అవుతుంది. అక్కడ ఫ్రెష్ అవుదాం అన్నా కానీ వాటర్ కానీ లేవన్నారు అక్కడ. సరే ఇంకా ఎక్కడ వాటర్ లేవు కాబట్టి కాలు కడుక్కొని దర్శనం చేసుకుందాం అని చెప్పి వెళ్ళాము. మధ్యాహ్నం 1 అంటే temple క్లోజ్ చేస్తారు కదా అమ్మవారికి ప్రసాదం పెట్టి. ఏం జరిగిందంటే ఇంకా కోనేరు నుంచి మేము వస్తున్నాం గుడి దగ్గరికి. temple క్లోజ్ చేసి అయ్యగారు కానీ బయటకు వచ్చారు. అయ్యగారు అనుకున్నారంట జీప్ సౌండ్ అయింది నాకు, ఒకవేళ ఎవరైనా వచ్చారేమో అని చెప్పి వెయిట్ చేశారంట. మేము రాకపోయేసరికి గుడి క్లోజ్ చేసేసారు. ఒకసారి క్లోజ్ చేసిన గుడి మళ్ళీ తెరవకూడదు కాబట్టి మళ్ళీ ఎప్పుడు ఓపెన్ చేస్తారని అడిగితే 3కి అని చెప్పారు. చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని వచ్చాం టెంపుల్కి. మా పిన్ని ఒకసారి వచ్చిందంట, మాకు అన్ని చూపిద్దాం అనుకుంది. temple నుంచి కొంచెం దూరం నడుచుకుంటా వస్తే ఈ అగ్నిగుండం కానొచ్చింది మాకు.
ఈ గుడికి వచ్చినప్పుడు వీడియోస్ ఏం తీయలేదు, అందుకని గూగుల్ పిక్చర్స్ యాడ్ చేయాల్సి వచ్చింది. సేమ్ ఇప్పుడు మీరు పిక్చర్లో ఎలా చూస్తున్నారో అలానే ఉంది. అక్కడ గుండం లెఫ్ట్ సైడ్ నాగుల దేవత పుట్టుంది. నాకు తెలిసినంత వరకు చెప్తున్నాను, నేను చెప్పే దాంట్లో ఏదైనా తప్పు ఉంటే I'm so sorry. ఇంకా బయట నుంచి దండం పెట్టుకొని ఇంకా స్టార్ట్ అయిపోయాం. ఎందుకంటే మేము 3 PM దాకా ఉండలేము, మాకు లేట్ అయిపోయిద్ది. ఇలాంటి టైంలోనే అనిపించిద్ది మనం ఒకటి తలిస్తే దేవుడు ఒకటి తలుస్తాడు అని.
ఇలా స్టార్ట్ అయిన వాళ్ళం 6 PMకి ఇంటికి చేరాం.
Thank you for watching this video. Bye guys. మీకు ఈ వీడియో చూసిన తర్వాత ఏమనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. This is my request.